ప్రతి మనిషి జీవితంలో ఒక ప్రశ్న ఎప్పుడూ నిలుస్తూనే ఉంటుంది: నేను నా ఉత్తమ రూపంలో జీవిస్తున్నానా? కాని నిజం చెప్పాలంటే మనం చాలాసార్లు ఆలస్యం చేస్తాం, పర్ఫెక్ట్ కావాలని ఆగిపోతాం, లేదా వాదనల్లో సరైన వాడిని అని నిరూపించుకోవడానికి సమయం, శక్తి వేస్ట్ చేస్తాం. కాని మీరు చిన్న చిన్న మార్పులు చేస్తేనే మీ జీవితాన్ని కొత్త స్థాయికి తీసుకెళ్లగలరు. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం సమయాన్ని ఎలా సరిగ్గా వాడుకోవాలో, వాదనల్లో గెలవకపోయినా గౌరవం పొందే రహస్యం ఏమిటో, మరియు చాణక్యుడిలాంటి వ్యూహంతో జీవితం ఎలా గెలుచుకోవాలో. మరి సిద్ధంగా ఉన్నారా మీ బెస్ట్ వర్షన్ అవ్వడానికి? అయితే ప్రారంభిద్దాం. మనం తీసుకునే చిన్న చిన్న అలవాట్లు, సరైన నిర్ణయాలు అవే మనల్ని బెస్ట్ వర్షన్గా మార్చగలవు. ఈరోజు వీడియోలో మీరు మీ జీవితాన్ని మార్చుకునేందుకు పాటించవలసిన 7 ప్రాక్టికల్ స్టెప్స్ గురించి మాట్లాడుకుందాం. Step 1, time management. మనం చాలాసార్లు అనిపించుకుంటాం 24 గంటలు సరిపోవట్లేదు అని. కాని నిజమేమిటంటే మనం సమయాన్ని సరిగ్గా వాడటం లేదు. రెండు పెద్ద శత్రువులు మన సమయాన్ని తింటాయి: ప్రోక్రాస్టినేషన్ అంటే ఆలస్యం చేయడం, మరియు పర్ఫెక్షనిజం అంటే అత్యుత్తమత కోసం ఆగిపోవడం. మనం రీల్స్ స్క్రోల్ చేయడంలో టైం వేస్ట్ చేయడానికి ఎలాంటి సమస్య అనిపించదు, ఎందుకంటే అది ఈజీ. కానీ పని ప్రారంభించడానికి మాత్రం మనసు కష్టపడుతుంది. ఇదే ఆలస్యం. ఇంకోవైపు ప్రతి పని పర్ఫెక్ట్గా చెయ్యాలని ప్రయత్నించడం కూడా సమయాన్ని వృధా చేస్తుంది. అయితే టైం మేనేజ్మెంట్ కోసం 5 చిన్న స్టెప్స్. సాధ్యమైన లక్ష్యాలు పెట్టుకోండి. ఎక్కువ పనులు ఒకేసారి చేయాలని ఆలోచన వద్దు. ప్రాధాన్యత ఇవ్వండి. అత్యవసరమైన పనులు ముందుగా చేయండి. డెలిగేట్ చేయండి. చిన్న పనులు వేరే వాళ్లకు అప్పగించండి. విరామం తీసుకోండి. బర్నౌట్ వస్తే ప్రొడక్టివిటీ కిల్ అవుతుంది. గిల్టీ ఫీల్ కాకండి. మీరు చేసిన పనిని సెలబ్రేట్ చేసుకోండి. ఈ 5 అలవాట్లు మీ స్ట్రెస్ తగ్గిస్తాయి, కాన్ఫిడెన్స్ పెంచుతాయి, జీవితంపై కంట్రోల్ ఇస్తాయి. Step 2, being clear is more important than being right. మనలో చాలామంది వాదనలో సరైనవాడిగా నిలబడాలని ప్రయత్నిస్తారు. కాని నిజమేమిటంటే ఎప్పుడూ రైట్గా ఉండటం అవసరం లేదు, క్లియర్గా ఉండటం అవసరం. ఎందుకంటే ప్రజలు లాజిక్తో కాదు, ఫీలింగ్తో వాదిస్తారు. మీరు వారిని గౌరవించట్లేదు అని అనిపిస్తే వారు మీ మాట వినరు. కాబట్టి మీరు చెప్పే మాటలు స్పష్టంగా, సింపుల్గా, గౌరవంగా ఉండాలి. Step 3, don't fight the fire, redirect the flame.
ఎవరో కోపంగా వాదన మొదలుపెడితే అదే అగ్నికి మనం మరిన్ని కట్టెలు వేయకూడదు. అలా చేస్తే వాదన పెద్దలవుతుంది. దాని బదులు ఆ కోపాన్ని రీడైరెక్ట్ చేయండి. సబ్జెక్ట్ మార్చండి, హాస్యంగా మార్చండి, లేదా సైలెంట్గా వింటూ ఉండండి. ఇలా చేస్తే పరిస్థితి కంట్రోల్లోకి వస్తుంది. Step 4: Pause, breathe, let silence do the work. వాదనలో పెద్ద శక్తి ఏమిటో తెలుసా? నిశ్శబ్దం. ఎవరైనా కోపంగా మాట్లాడితే మీరొక్కసారిగా ఆగి, దీర్ఘంగా శ్వాస తీసుకొని నిశ్శబ్దంగా ఉంటే పరిస్థితి మారిపోతుంది. వాళ్ళకి అనిపిస్తుంది, నేనే ఎక్కువగా మాట్లాడుతున్నానా అని. Silence is not weakness, silence is strength. Step 5: Exit when you have made your point. వాదనలో చివరి తప్పు మనం పాయింట్ చెప్పిన తర్వాత కూడా వదలకపోవడం. దాంతో వేరే వాళ్లకి అలసట, విసుగు వస్తుంది. కాబట్టి మీరు చెప్పదలుచుకున్నది క్లియర్గా చెప్పాక అక్కడే ఆగండి. అదే మీ శక్తి. Step 6: Strategy over emotions. చాణక్యుడు చెప్పిన ఒక గొప్ప సత్యముంది. జీవితం అనేది సెంటిమెంట్తో కాకుండా స్ట్రాటజీతో నడుస్తుంది అని. మనం ఎవరిని ఎలా కన్విన్స్ చెయ్యాలో, ఎలా ప్రభావితం చెయ్యాలో నేర్చుకోవాలి. ఇది అబద్ధం చెప్పడం కాదు, ఇది మోసం చేయడం కాదు, ఇది సర్వైవల్. ఈ ప్రపంచంలో పవరెప్పుడూ పొలైట్నెస్ అనే ముసుగు వేసుకునే ఉంటుంది. దానిని ఎదుర్కోవడానికి మనకు తెలివితేటలు కావాలి. Step 7: Focus on understanding, not just truth. మీరు ఎప్పుడైనా వాదనలో ఒంటరిగా ఉన్నట్టు లేదా ఓడిపోతున్నట్టు అనిపిస్తే గుర్తుపెట్టుకోండి, ప్రజలు నిజం వెంట వెళ్లరు. ప్రజలు ఎవరితో కంఫర్ట్గా ఉన్నారో, ఎవరితో వారిని అర్థం చేసుకున్నారో వారిని ఫాలో అవుతారు. కాబట్టి వాదనలో గెలవడం కాదు ముఖ్యం, వాళ్లు మీతో సేఫ్గా ఉన్నారని, స్మార్ట్గా ఉన్నారని అనిపించుకోవడమే ముఖ్యం. అదే రియల్ పవర్. Closing thought. ఈ 7 స్టెప్స్ మీ జీవితంలో చిన్నగా కనిపించినా ప్రాక్టీస్ చేస్తే మీరు నిజంగానే మీ బెస్ట్ వర్షన్ అవుతారు. 1. సమయాన్ని వృధా చేయకుండా వాడుకోండి. 2. వాదనలో సరైనవాడిని అని కాకుండా స్పష్టమైన వాడినని గుర్తింపు పొందండి. 3. నిశ్శబ్దం, వ్యూహం, అర్థం చేసుకోవడం ఇవే మీ అసలైన శక్తి. చివరిగా గుర్తుంచుకోండి, ప్రపంచం ఎప్పుడూ సాఫ్ట్ హార్ట్ని కాకుండా షార్ప్ మైండ్నే రివార్డ్ చేస్తుంది. అందుకే తెలివిగా ఆలోచించండి, స్పష్టంగా మాట్లాడండి, మీ ఉత్తమ రూపాన్ని ప్రదర్శించండి.